అండి అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ ఆరు వేల రూపాయలనైతే మూడెకరాల వరకు రైతుల ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగింది. అయితే కొంతమందికి రైతులకు ఈ రైతు భరోసా అమౌంట్ మూడెకరాల వరకు కూడా సరిగా పడలేదని చాలామంది రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే అమౌంట్ పడని వారు ఏం చేయాలనేది ఈ వీడియోలో క్లియర్గా మీకు చెప్తాను. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే కొంతమంది రైతులకు రెండు ఎకరాలు ఐదు గుంటలు పది గుంటలు ఈ విధంగా ఉంటే కేవలం రెండు ఎకరాల వరకే అమౌంట్ వేసి మిగతా పైన ఉన్న ల్యాండ్కి అయితే అమౌంట్ పడలేదన్నమాట. ఈ విధంగా చాలామంది రైతులకైతే జరిగింది. అయితే మీరు రైతు భరోసా అమౌంట్ సరిగా పడని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మీ పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు తీసుకొని మీ మండలము వ్యవసాయ అధికారులు ఉంటారు కదా, అంటే ఏఈఓ దగ్గరికి వెళ్ళి మాకు ఈ అమౌంట్ పడలేదు, ఎందుకు పడలేదని వాళ్ళను అడగండి. అడిగితే వాళ్ళు అమౌంట్ పడేటట్టయితే చేస్తారనమాట. అంటే చాలామంది రైతులు ఈ విధంగా ఏఈఓ దగ్గరికి పోయి ఎందుకు పడలేదని కనుక్కున్న తర్వాత మళ్ళీ వాళ్ళకు డబ్బులు అయితే పడ్డాయి అన్నమాట. ఎవరైతే ఇంకా రైతులకు పడలేదో అమౌంట్ ఖచ్చితంగా మీ మండల ఏఈఓ గారిని అయితే కలిసి అక్కడ మీ యొక్క ప్రాబ్లం అయితే తెలియచేయండి.